ప్రజా సమస్యలపై చిత్తశుద్ధి లేక సాకులు వెతుక్కుంటున్న జగన్ రెడ్డి అని కడప శాసనసభ్యులు ఆర్ మాధవిరెడ్డి అన్నారు ఆమె టీడీపీ కార్యాలయంలో మాట్లాడుతూ జగన్ రెడ్డి అసెంబ్లీకి రా అంటూ ఆమె మాజీ సీఎం జగన్ పై ఫైర్ అయ్యారు ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ రూల్స్ లో ఈ విషయం స్పష్టంగా ఉన్నది అన్న విషయం కూడా మర్చిపోయి ఒక శాసనసభ స్పీకర్కి లెటర్ రాసినప్పుడు ఏ విధమైన అవగాహన లేకుండా రాశారు రూల్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్లో క్లాజ్ నెంబర్ సిలో క్లియర్గా రాసింది వన్ టెన్త్ టోటల్ స్ట్రెంత్లో ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుందని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క వైఫల్యాలకి రకరకాల కారణాలు చూపడం మొదలుపెట్టారు ఈరోజు ప్రజలకు మొహం చూపించే లేక ధైర్యం లేక మొన్నటి వరకు ఈవీఎంలు కారంగా ఓడిపోయానని ఈరోజు ప్రతిపక్ష హోదా ఉంటేనే అసెంబ్లీకి వస్తాననే విధంగా ఆయన లెటర్ రాశారు ఇదే సీఎం గారు ఈరోజు ఎక్ సీఎం గారు కడప పార్లమెంట్లో ఉన్న ఏడు స్థానాల్లో పొలివెందల కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచారు మేము కడప అసెంబ్లీ నుంచి గెలిచాం మన ఇద్దరి పని ఏంటంటే ప్రజా సమస్యల కోసము పోరాడము ప్రజా సమస్యలు తీర్చే విధంగా మనం పనిచేయాలా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము అధికారంలో వస్తేనే పని చేస్తాను అధికారంలోకి వచ్చినాక దోచుకోవడానికి మాత్రమే నేను పని చేస్తాననే విధంగా ఉంది ఈరోజు ముఖ్యంగా ఆయనకి చెప్పాల్సుకున్న విషయం ఏంటంటే చరిత్ర ఆయన ఒకసారి గమనించుకోవాలా ఒక పార్టీ నాయకుడుగా ఉన్నాడు ప్రతి ఒక్క విషయం ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని ఏది చేసినా ముందుకెళ్ళాలా రెండు వే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జనార్దన్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్లో మొత్తం రెండు వందల తొంభై నాలుగు సీట్లకు గాను ఇరవై ఆరు సీట్లు ఇస్తే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అలాగనే ప్రమాణ స్వీకారంలో ఆయనను ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే పిలిచారు కానీ తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం ఏంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వస్తే ఆయనని మంత్రులైన వెంటనే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లేకుండా ముందుకు తీసుకుపోవడం జరిగింది అలాగనే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్లమెంట్లో కాంగ్రెస్కి నలభై నాలుగు సీట్లు ఒకసారి యాభై రెండు సీట్లు వస్తే మొత్తం వన్ టెన్త్ ప్రకారం యాభై నాలుగు రావాల్సి ఉంటే కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఇది భారత రాజ్యాంగం ప్రకారం ఉన్న రూల్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాజ్యాంగానే మార్చి రాస్తారనుకుంటున్నారాయన ఇన్ని రోజులు ఐదు సంవత్సరాలు రాజ్య రాజారెడ్డి రాజ్యాంగం ప్రకారము ఆయన కొత్త రాజ్యాంగము కొత్త చట్టాల ప్రకారము ఆంధ్రప్రదేశ్ని నాశనం చేశారు ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళి మొహం చూపించుకోలేక రూల్స్ అనేటివి మార్చి కొత్త రాజ్యాంగం రాస్తేనే నేను వస్తాను అప్పుడే నేను పోరాడతాను ప్రజా సమస్యలకని చెప్పేసి ఈయన ప్రయత్నిస్తున్నారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు స్పీకర్ ఎన్నికలో సాంప్రదాయం ప్రకారం వచ్చి స్పీకర్ని ఆయన స్థానం దగ్గర తీసుకొచ్చి ఆయన్ను మర్యాదపూర్వకంగా వెళ్లాల్సిన సాంప్రదాయం అనేది కానీ ఆయన ఆ రోజు కూడా గైర్హాజరయ్యారు అలాగనే స్పీకర్కి ధన్యవాదాలు చెప్పడానికి ఆయన పార్టీ నుంచి ఒక్కరు కూడా అసెంబ్లీలోకి రావడం లేదు ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు అంటే వీళ్ళకి అధికారము రాజకీయాలు అనేది సంపాదించుకోవడానికి దోచుకోవడానికి దాచుకోవడానికి తప్పితే సేవ కోసం వచ్చిన వచ్చిన పార్టీ కాదు ఇదని ప్రజలు కూడా గమనిస్తున్నారు ఈరోజు లెటర్ ఇచ్చి తను రాకుండా ఉండడానికి ఒక సింపతి డ్రామా ఆడి ప్రజల దగ్గరికి వెళ్ళాలన్న ఒక ఆలోచన తప్పితే ఈరోజు నువ్వు ఒక ఎమ్మెల్యే నేను ఒక ఎమ్మెల్యే ఇద్దరం వెళ్ళి రాష్ట్రం మన మన కాన్స్టెన్సీలో ఉన్న సమస్యల మీద పోరాడి అక్కడున్న సమస్యలు పరిష్కారానికి మాత్రమే మనకు ఓట్లు వేశారు ప్రజలు ఆ విషయం మీరు గమనిస్తే బాగుంటుంది ఈరోజు మీరు అన్నీ మర్చిపోయినారు రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు వచ్చిన తెలుగుదేశం పార్టీలోంచి ఆరు మంది శాసనసభ్యులను పీకేస్తే ప్రతిపక్ష హోదా పోల్ కోల్పోతుంది తెలుగుదేశం పార్టీ అనేసి రోజు అందరి మధ్యన రికార్డులో ఉంది మీరు మాట్లాడిన మాటలు అలాగనే మీ యొక్క క్యాబినెట్లో పనిచేసిన పేర్ని నాననే వ్యక్తి ద్వారా ఆరు మందిని తెలుగుదేశం లో గెలిచిన ఎమ్మెల్యేలని గుంజాలని మీరు ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా వాళ్ళని చెయ్యాలని ఒక దుర్మార్గమైన ఆలోచన చేసిన మీరు ఈరోజు ప్రతిపక్ష హోదా మీద మీరు అసెంబ్లీకి రాకుండా ఉండడానికి నెట్టడం జరుగుతూ ఉంది ఆ రోజు తెలుగుదేశం పార్టీ నలుగురు సభ్యులు వెళ్ళినా కూడా పంతొమ్మిది సభ్యులతో ప్రతి ఒక్క అసెంబ్లీ సెషన్కి వెళ్ళడం జరిగింది ప్రజా సమస్యల మీద పోరాడడం జరిగింది ఒకవేళ మీరు ఏ విధమైన అవమానాలు చేసినా దాన్ని భరిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడడం జరిగింది తెలుగుదేశం పార్టీ అలాగనే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాకపోతే మా యొక్క తెలుగుదేశం ఎమ్మెల్యే ప్రజా సమస్యల మీద పోరాడడం జరిగింది మీకు బాగా తెలుసు గౌత శిరీష గారు హాఫ్ షోడ్ ప్రాజెక్టుకు నిధులు ఇవ్వకపోతే నిరసన కూడా చేశారు ఈ విధంగా మాకు మా నాయకుడు మీరు ప్రతిపక్షం లేకపోయినా కూడా పోరాడాల నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాతోనే క్వశ్చన్ చేయించుకొని మాతోనే పరిష్కార మార్గంగా పోరాటాలు చేపించారు ఈరోజు మీరే పరిస్థితిలో వస్తున్నారంటే మీకున్న మీకున్న పదకొండు మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పోకుండా ఇలాంటి చొడ్డులు చెప్పి ప్రజా సమస్యలకు దూరం పెట్టి ప్రజా సమస్యలకు పోరాడే విధంగా లేకుండా మీరు మీ పార్టీని చూసుకుంటున్నారు అలాగనే ఈరోజు మీకు వచ్చిన పదకొండు సీట్లు అనేటివి ఈ ఐదు సంవత్సరాలు మీరు ప్రజలకు వ్యతిరేకంగా పరదాలు కట్టుకొని దృఢంకారంతో చేసిన పాలనకు వాళ్ళు రెఫరెండం ఇచ్చారు ఇది గమనించుకొని కనీసం ఇప్పటి నుంచైనా కానీ ప్రజలకు సేవ చేసే విధానంగా మీరు ముందుకొచ్చి